మన రాధా మనోహర్ స్వామి గారిని, ఎందుకంటే ప్రవచనాలు చెప్పడమే కాదు, హిందూ ధర్మం కోసం ధైర్యంగా తన వాదన వినిపిస్తూ నాకు వినపడతలేదా? హిందూ ధర్మం కోసం రాధా మనోహర్ స్వామి గారు ఫైట్ చేస్తున్నందుకు హిందూ సమాజం అంతా, యువకులు, మహిళలు అందరు కూడా ఆయన యొక్క చూడాలని, ఆయనను పరితపించాలని లక్షలాది టౌన్లలో దొరకకుండా ఆయన అటువంటి దాన్ని మా శివారెడ్డి మామ గ్రామానికి నిల పిలిస్తే మీరెంతో అదృష్టవంతులు. ముఖ్యంగా సభా మర్యాదల ప- పర్యకంగా మా టీటీడీ కన్వీనర్ మల్లు వెంకటరెడ్డి గారిని సభ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చాలామంది చేసే వాళ్ళకు సహకరిస్తున్నాడు జిల్లాలో. ఒక లలితాపీఠం కాదు, మాలాంటి వాళ్ళు కాదు, ఏ దానికి చూడు, ఏ క- ఏ హిందూ సమాజం చేస్తున్నా దానికి మన మల్లు వెంకటరెడ్డి అన్న ఎంతో సహకరిస్తున్నాడు. చిన్న పిల్లవాళ్ళు వస్తున్నారు, ఆయనను కూడా చేస్తున్నాం. మరొక డాక్టర్ ఈ మండలమే, డాక్టర్ మోక్షేశ్వరుడు గారు. ఆయన కూడా అందరిలాగా నర్సింగ్ హోమ్లో పెట్టుకుంటే ఒక కోటి సంపాదించు, కానీ అన్నీ వదిలి చిన్న రూమ్లో ఎవరన్నా వస్తే ఒక ఇరవై ఐదు రూపాయలు తీసుకొని చేస్తూ మిగతా ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం చేస్తున్నాడు. మేమంతా కలిసి సీతారామ కళ్యాణ మహోత్సవ సమితిని పది మందిమే స్వ చేసించినాం. వాటికి తరపున ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం. సార్ గారిని కూడా వచ్చి సభ అలంకరించగా కోరుతున్నాం. మన బీరవోలు మనవడంట ఆ, సార్ గారు. డాక్టర్ నరసింహ అంటే కోట్లు వస్తాయి, కానీ ఏదో చిన్న ఆ, దాంతో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు
స్వామి గారు స్వామి గారు చెప్పి రైట్. ఇప్పటిదాకా యోగీష్ ప్రభు గారి యోగమాయలో ఓలలాడినటువంటి మీరంతా తర్వాత ప్రసంగించబోయేటటువంటి ప్రసంగం అనడం కన్నా ఒక అనుగ్రహ భాషణం అంటే బాగుంటుంది పెద్దవారి పట్ల. అనుగ్రహ భాషణంలో రాధా మనోహర్ గారి రాధాతత్వం, అది కూడా ఒక మాయే. అసలు రాధ ఉందా లేదా రకరకాల ప్రశ్నలు. ఆ మాయాతత్వంలోకి మీరందరూ ప్రవేశించి దయచేసి ఇంకా కొంతమంది సెల్ ఫోన్లు అవన్నీ చూస్తున్నారు. ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నది నన్ను అడిగితే బిజీ అనే ఒక దరిద్రపు పదం.
బిజీ అనేది ఒక రోగం అయితే దానికి మందు కనిపెట్టవద్దని చెప్పే దేశాధ్యక్షుణ్ణి నేనవుతాను. బిజీ ఒక ముసలిదైతే దానికి వృద్ధాప్య పింఛన్ను తీసేయమని చెప్పే ముఖ్యమంత్రిని నేనవుతాను అని నేను నా ముఖ పుస్తకంలో ఇంకా చాలా పెద్ద కవిత ఇది, పూర్తిగా చెప్పట్లేదు. ఈ బిజీ మీద కోపంతో ఒక కవిత రాయాల్సి వచ్చింది. ప్రతి వాడు ప్రతి క్షణం ఎప్పుడు ఫోన్ చేసినా చూసినా బిజీ బిజీ బిజీ. ఇక్కడ మనమంతా ఇది ఒక ఆత్మీయ సమ్మేళనం. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం సెల్ ఫోన్లు చూసుకుంటూ అవి చూసుకుంటుంటే ఈ సభకి అంటే దేవుడు నీకు వినడానికి ఒక శ్రవణం, కీర్తనం ఇవన్నీ మనకు ఉన్నాయి కదా, ఈ నవవిధ భక్తి మార్గాలు. ఇందులో శ్రవణం అనేటటువంటి భక్తి మార్గాన్ని ఎన్నుకొని మనం ఇక్కడికి వచ్చాం. దేవుడు అవకాశం ఇచ్చి తలుపులు తడితే నీ తలుపులు లేని నీ చెవికి నీవే తలుపులు వేసుకొని సెల్ ఫోన్లోకి దూరితే కష్టం. మహాభారతంలో తిక్కన గారు మీ మనమును సొమ్ములుగా చేసుకుని నా భారతము వినుడి అంటాడు. ఈ చెవికి కమ్మలు పెట్టుకుంటే అందం కావచ్చు, కానీ నీ మనస్సు అనేటటువంటి కమ్మలని నీ చెవుకు పెట్టుకొని విను, అది అలంకారము అన్నాడు. కాబట్టి Radha Manohar Das గారు చెప్పబోయేటటువంటి వారి అనుగ్రహ భాషణాన్ని అంత పరిశీలనాత్మకంగా నిమగ్నులై వినాలని ప్రార్థిస్తూ గురువుగారికి స్వాగతం పలుకుతున్నాను.
హరే కృష్ణ. అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. హర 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 హర.